Hello friends, welcome to Bhoomitalli Properties. Open plots కానీ, విల్లాస్ కానీ, అపార్ట్మెంట్స్ కానీ, ఇండివిజువల్ హౌసెస్ కానీ కొనాలనుకుంటున్నారా? అయితే మా యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లేదా కింద డిస్క్రిప్షన్లో ఉన్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. ఇవాళ మీకోసం ఒక 2BHK independent house తీసుకొచ్చామండి. ఇది వచ్చేసి నార్త్ ఫేసింగ్లో ఉంది. ఇది 25 ఫీట్ రోడ్కి అటాచ్ అయి ఉందండి. ఇది వచ్చేసి 150 స్క్వేర్ యార్డ్స్లో ఉంది. ఇది వచ్చేసి పార్కింగ్ ఏరియా. చూడండి ఎంత విశాలంగా ఉందో. దీనిలో వన్ కార్ అయితే కంఫర్టబుల్గా పార్క్ చేసుకోవచ్చు, లేదా 4 టూ వీలర్స్ అయినా పార్క్ చేసుకోవచ్చు. దీనికి టైల్స్ వర్క్ కానీ, మార్బుల్ వర్క్ కానీ, పైన సీలింగ్ వర్క్ కానీ అన్నీ ఫినిష్ అయిపోయి ఉన్నాయండి. చాలా అంటే చాలా సింపుల్గా కన్స్ట్రక్ట్ చేయబడి ఉంది. కింద మనకు వాటర్ ఫెసిలిటీ కూడా ఇచ్చారండి, సంపులు. సైడ్ స్పేసింగ్ కూడా అవైలబుల్గా ఉంది. మనకి ఎంత అయితే కావాలో అంత స్పేసింగ్ అనేది ప్రొవైడ్ చేశారు. ఇది వచ్చేసి డోర్ వచ్చేసి టేక్వుడ్తో ప్రొవైడ్ చేశారండి. ఇప్పుడు లోపలికి వెళ్ళి చూద్దాము. ఇది వచ్చేసి ఎంట్రన్స్ హాల్ అండి. హాల్ ఏరియా చూడండి ఎంత విశాలంగా ఉందో, చాలా కంఫర్టబుల్గా ఉందండి. అండ్ మోర్ ఓవర్ సింపుల్ డిజైన్స్తో పైన ఫాల్ సీలింగ్ అనేది ప్రొవైడ్ చేశారండి మనకి. ఈ కలరింగ్ కూడా చాలా అంటే చాలా సింపుల్గా ఉందండి. ఇది వచ్చేసి పూజ ఏరియా అండి, సపరేట్గా ఇచ్చారు. దీనికి టైల్స్ వర్క్ కానీ, మార్బుల్ వర్క్ కానీ, పెయింటింగ్ వర్క్ కానీ, షెల్ఫ్స్ కూడా ప్రొవైడ్ చేశారండి దీనిలో. ఇది వచ్చేసి కిచెన్ అండి. కిచెన్లో కూడా చూడండి మార్బుల్ వర్క్ కానీ, టైల్స్ వర్క్ కానీ, షెల్ఫ్స్ వర్క్ కానీ చూడండి. షెల్ఫ్స్ కూడా చాలా కంఫర్టబుల్గా ఉంది. మనకి స్పేసింగ్ అనేది కొంచెం ఎక్కువ ప్రొవైడ్ చేశారండి. కిచెన్ అయితే చాలా విశాలంగా కన్స్ట్రక్ట్ చేయబడింది. వెంటిలేషన్ కూడా చాలా అంటే చాలా బాగుందండి. ఈ సైడ్కి చిన్న స్పేసింగ్ అయితే ప్రొవైడ్ చేశారు. వాస్తు ప్రకారం మనకి ఇంటి చుట్టూతా స్పేస్ ఉంటే మంచిదని చెప్తారు కదా, అట్లాగే ఈ ఇంటి చుట్టూతా స్పేస్ అయితే ప్రొవైడ్ చేసి ఉంచారండి మనకి. ఇది వచ్చేసి one of the bedroom area. చూడండి ఎంత కంఫర్టబుల్గా ఉందో, చాలా విశాలంగా ఉంది. షెల్ఫ్ వర్క్ కానీ, సీలింగ్ వర్క్ కానీ, టైల్స్ వర్క్ కానీ అన్నీ అయిపోయి ఉన్నాయి. దీనికి అటాచ్డ్ వాష్రూమ్ వచ్చింది. దానికి కూడా టైల్స్ వర్క్ అనేది ఫినిష్ అయిపోయి ఉందండి. ప్రీమియం టైల్స్తో ఫినిష్ చేసి ఉన్నారు. ఇదైతే చాలా విశాలంగా అయితే ఉంది. వెంటిలేషన్ కూడా చాలా అంటే చాలా బాగుందండి వెంటిలేషన్. ఇది వచ్చేసి ఇంకొక బెడ్రూమ్ ఏరియా. దీనికి కూడా షెల్ఫ్ వర్క్ కూడా ప్రొవైడ్ చేశారండి దీనికి. ఇక్కడ మనం చూసుకుంటే సీలింగ్ వర్క్ అయితే చాలా సింపుల్గా సింపుల్ డిజైన్స్తో కంప్లీట్ చేసి ఉంచారు. దీనికి కూడా అటాచ్డ్ వాష్రూమ్ అనేది వచ్చిందండి. దీనికి కూడా టైల్స్ వర్క్ అనేది ఫినిష్ అయిపోయి ఉంది. వెంటిలేషన్ పరంగా చూసుకుంటే అయితే చాలా అంటే చాలా బాగుందండి. ఏరియా లొకేషన్ వచ్చి Sai Dharani Enclave beside Pudami school, Rampally. Pricing వచ్చి 86 lakhs చెప్తున్నారు, నెగోషియేషన్ కూడా చేయొచ్చు. ఇది వచ్చేసి కామన్ వాష్రూమ్ అండి. బయట స్టెప్స్ కింద అయితే ప్రొవైడ్ చేశారు. ఇది కూడా టైల్స్ వర్క్తో ఫినిష్ అయిపోయి ఉంది. స్టెప్స్ కూడా మార్బుల్ వర్క్తో ఫినిష్ చేసి ఉన్నారు. సో చుట్టుపక్కల కన్స్ట్రక్షన్స్ కానీ అంతా చాలా ఫాస్ట్గా అవుతున్నాయండి. ఇంకా కన్స్ట్రక్షన్ చేయాల్సిన స్థలాలు కూడా ఇంకా చాలా ఉన్నాయి. మనకి రాంపల్లి మెయిన్ రోడ్కి 1 కిలోమీటర్ దూరంలో ఉందండి ఇది. LRS ఫుల్గా పే చేసి ఉన్నారు కస్టమర్ ఆల్రెడీ. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు డిస్క్రిప్షన్లో ఉన్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి.